హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ముక్కోటి ఏకాదశి రోజు ఇక్కడ హూస్టన్లో ఉన్న అష్టలక్ష్మి గుడికి వెళ్ళినా అండి. అయితే ఫస్ట్ ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా కనిపిస్తుంది మనం వెళ్ళంగానే. ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము. మా అమ్మాయి రాలేదు, పక్కింటి అమ్మాయి వెళ్తుంటే ఆ అమ్మాయితో పాటు వెళ్ళిన నేను అక్కడికి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని లాస్ట్ ఇయర్ చిన్నజీయర్ స్వామి వారు వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిండ్రంట అండి. అయితే ఆ రోజు పూజలు అవి చేసి ఇట్లా చేసిండ్రంట. చుట్టూ వాటర్ ఉంటుంది ఇట్లా కోనేరులాగా, మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం అట్లా పెట్టిండ్రండి. మధ్య పైనుంచి తిరగడానికి ఉంది, కింద అయితే అట్లా ఫుల్ వాటర్ తోటి అట్లా కోనేరు లాగా ఉంది నాలుగు వైపులకు అట్లా. ఇది ఇంకా చాలా డెవలప్ చేసేది ఉందంట అండి. ఫౌంటైన్లు అవి కూడా పెడతారంట. ఇంత పెద్ద విగ్రహం చూడండి. ఇది అయితే అమెరికాలో మూడోతో నాలుగో విగ్రహం అంట ఈ పెద్ద దాంట్లలో. చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి వచ్చిన నేను. అవన్నీ ఏనుగులు అట్లా బొమ్మలు అన్నీ ఉన్నవి చుట్టూ. ఇవన్నీ లెక్కతోటి పెట్టినట్ట అండి. ప్రతి ఒక్కటి తొమ్మిది నెంబర్ తోటే వచ్చేటట్లు డిజైన్ చేసిండ్రంట మొత్తము. ఈ ఏనుగులు బొమ్మలు కానీ ఇంకా ఏవేవో చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. కొంచెం చీకటి అయింది, చీకట్లో సరిగా కనపడతలేవు అవి, కానీ చాలా రకాల బొమ్మలు ఉన్నాయి చుట్టూ. విగ్రహానికి బేస్ కన్నట్టు దిమ్మె మీద ఇవన్నీ ఉన్నాయి ఇట్లా. ఈ విగ్రహం ప్రతిష్ఠించిన సందర్భంగా జీయర్ స్వామి వారు ఒక మంత్రం ఉపదేశించిండ్రంట. ఓం సుందర సేతువే నమః అంట ఆ మంత్రము. ఇదైతే అన్ని లెక్కలు ఎట్లెట్లున్నాయి అనేది ఒకటి బుక్ ఇచ్చిండ్రు. ఆ బుక్లో వివరంగా రాసిండ్రండి. ఎక్కడి నుంచి ఎంత కొలత అనేది తొమ్మిది సంఖ్యతోటి వచ్చిందంట. అది మొత్తము తొమ్మిది నెంబరు గుణకాలు తొంభై అట్లా. ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత గుడికి కూడా భక్తులు చాలా పెరిగిండ్రు అని అంటున్నారు ఇక్కడ తెలిసిన వాళ్ళు. ఈ గుడిలో పిల్లలకు తెలుగు అది నేర్పిస్తారంట. చాలామంది పిల్లల్ని కూడా జాయిన్ చేసిండ్రు ఇక్కడ. గుడిలోకి వెళ్తున్నాం మేము. గుడి లోపల అంతా ఎట్లెట్లుందో చూపిస్తా చూడండి. మేము లోపలికి వెళ్ళే వరకు లక్ష్మీ అష్టోత్తరం చదువుతున్నారు. అది అయిపోయిన తర్వాత విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేసిండ్రు.
यो महोत्साहो महाबलः
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః
అనిర్దేశ్యో శ్రీమాన్ మేయాత్మా మహాదృధృత్
మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సదాం గతిః
అనిరుద్ధः సురానందో గోవిందో గోవిదాంపతిః
మణిచంద్రపడో హంస సుపర్ణో భుజగోత్తమః
హిరణ్యనాభः సుతపాః పద్మనాభः ప్రజాపతిః ప్రతిష్ఠితः
దుర్యో వరదో వాయువాహనః
వాసుదేవో బృహద్భానురాదిదేవः
శూలకారణకాలశూలశో నిర్జనేశ్వరः
అనుకూలశతావర్తः పద్మీ పద్మనిహేక్షణः
పద్మనాభో అరవిందాక్ష పద్మగర్భ శరీరభృతే
మహర్ధిరుద్ధో వృద్ధాత్మేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయः.
తదేవ సంశయ ఓం నమ ఇతి వాదనాత్ వాసుదేవస్య వాదితం తే జగత్రయం
వ్యాస ఉవాచ సర్వభూతనివాసోऽసి వాసుదేవ నమోऽస్తు తే.
శ్రీ వాసుదేవ నమోస్తుత ఓం నమ ఇతి కేనోపాయేన రఘునాం విష్ణోర్నామ సహస్రకం.
పార్వత్యువాచ పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో.
శ్రీశ్వర ఉవాచ
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ నామ వరానన ఓర్నమ ఇతి.
బ్రహ్మ ఉవాచ
నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్వాహవే.
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
శ్రీసహస్రకోటీయుగధారిణ ఓర్నమ ఇతి.
సంజయ ఉవాచ.
తర్వాత ఒక మూడు నిమిషాల పాటు ఆంజనేయ స్వామి విజువల్స్ చూపించిండ్రు అట్లా టీవీలో అక్కడ వేసి. ఇంకా తర్వాత ఉత్తర ద్వార దర్శనం అని ఉత్సవ విగ్రహాలు పెట్టిండ్రు అక్కడ. ఇక్కడ నుంచి దారి ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ బ్లూ కర్టెన్ ఉంది కదా, అక్కడ నుంచి ఉత్తర ద్వారం నుంచి దర్శనం ఏర్పాటు చేసిండ్రు. నేను ముందైతే వీడియో తీసుకోవచ్చునో లేదో అనుకొని ఫస్ట్ వీడియో తీయలేదు. తర్వాత అందరు ఫోటోలు అవి తీసుకుంటుంటే నేను అప్పుడు తీసిన అన్నట్టు. ఇంకా వచ్చి అందరము తీర్థం దర్శనం కోసము లైన్లో నిలబడినాము. అయితే అయ్యగారు ఏం చేసిండ్రంటే తీర్థం కూడా తీసుకొచ్చి లైన్లో ఉండే వాళ్ళకే ఇచ్చిండ్రు అన్నట్టు. దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది అని అన్నట్టు. తర్వాత అక్కడ ఫోటోలు అవి తీసుకున్నాము. తీసుకొని కాసేపు అక్కడే ఉన్నాము. కా ఉండి బయటికి వచ్చేసినాము. ఇట్లా ఉందండి అష్టలక్ష్మిలన్నీ అట్లా వరుసగా ఉన్నారు. గుడి అంతా ఇట్లా ఉంది చూడండి ఒకసారి మీరు. పక్కనే ఒక క్యాంటీన్ కూడా నడుపుతారండి. అది ఇక్కడ ఎవరైనా ప్రసాదాలు తెచ్చినవి కూడా అక్కడనే పెట్టి పంచుతారంట. లేకపోతే అక్కడ ప్రసాదాలు కొనుక్కొని కూడా తినొచ్చంట. అక్కడ టేబుల్స్ అవి వేసి ఉన్నాయి. ఇక్కడ గుడిలో కొంతమంది ఫ్యాన్స్ కలిసిండ్రండి, సిడ్నీ నుంచి వచ్చిండ్రంట. వాళ్ళు వీడియోలు చూస్తామా అంటే మీరు ఆస్ట్రేలియా వీడియోలు పెట్టినప్పటి నుంచి మేము చూస్తున్నాం, మా మమ్మీ కూడా అప్పుడే సిడ్నీకి వచ్చింది, అప్పటి నుంచి మీ వీడియోలు ఫాలో అవుతున్నాం మేము అని చెప్పిండ్రు. వాళ్ళతో వాళ్ళు నాతో ఫోటో తీసుకున్నారు, కానీ నేను వాళ్ళతో ఫోటో తీసుకోవడము మర్చిపోయినా. నేను అప్పటికి కెమెరా ఆన్ చేయలేదు అన్నట్టు. ఇట్లా ఇట్లా జరిగిపోయింది ముక్కోటి ఏకాదశి రోజు మా వైకుంఠ ద్వార దర్శనము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.